ఆంధ్రప్రదేశ్లో ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన మేట్స్ అనేది యోగేంద్ర రిజిస్ట్రేషన్లు అనేది చాలా నీట్గా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి లింక్ వచ్చి మన ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ టెక్నికల్ అసిస్టెంట్ గారు కానీ మనకైతే లింక్ ఇవ్వాలి, ఎఫ్ఏ గారు కానీ టీఏ గారు కానీ. సో ఫ్రెండ్స్, మా మనకైతే లింక్ అయితే ఇవ్వడం జరిగింది. లింక్ పై క్లిక్ చేయగానే స్టార్టింగ్ విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకు వచ్చి స్టార్టింగ్లో పేరు అడుగుతుంది. తప్పులు లేకుండా ఎవరికైతే యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారో వారి యొక్క పేరు అనేది నేమ్ అని కనిపిస్తున్న ఆ బ్లాక్లోనైతే నీట్గా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడాను చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మొబైల్ నెంబరు. మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా తప్పులు లేకుండా చాలా నీట్గా ఇవ్వాలి. ఎందుకంటే మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ మనం బేస్ చేసుకుని ఈ యొక్క యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలా నీట్గా మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ వచ్చి మనకి ఆధార్ నెంబర్ అడుగుతుంది. పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకి జెండర్ అడుగుతుంది, మేల్ ఫీమేల్ అదర్స్ అనేసి అడుగుతుంది. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అక్కడ ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డులోని పుట్టిన తేదీ అనేది ఉండడం జరుగుతుంది. కావున ఆ పుట్టిన తేదీని అలాగా ఆ బాక్స్లో డేట్ ఆఫ్ బర్త్ ఆ బాక్స్లోనైతే మీరు చాలా నీట్గా ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా మీరైతే చూడండి. వీడియో అర్థం కాకపోతే కంపల్సరిగా మరొకసారి చూడండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే జిల్లా అడుగుతుంది. మీ యొక్క జిల్లాననేది అక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి ప్రతి ఒక్క పేమెంట్ అనేది ఇలా నీట్గా వీడియోస్ రూపంలో మీకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల గురించి చాలా క్లియర్గా చక్కగా మీరు అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులకు సంబంధించిన వీడియోలు అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జిల్లా ఇక్కడ వచ్చి మనకి రూరలా అర్బనా అనేసి అడుగుతుంది. మీరు అర్బన్ అంటే అర్బన్ ఇవ్వండి, రూరల్ అయితే రూరల్ అనేసి అక్కడైతే మీరు ఇవ్వండి.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అక్కడ మండలం అడుగుతుంది. మీ యొక్క మండలం అనేది చాలా నీట్గా అక్కడైతే మీరు ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విలేజ్ అడుగుతుంది. విలేజ్ అనేది కంపల్సరీగా అక్కడ ఇవ్వండి, మీ యొక్క విలేజ్ అనేది. సో ఫ్రెండ్స్, విలేజ్ ఇచ్చిన తర్వాత మనకి నెక్స్ట్ చూసుకున్నట్టయితే మన ఇంటి నెంబర్ అనేది అడుగుతుంది. మీ యొక్క ఇంటి నెంబర్ అనేది చాలా నీట్గా అక్కడ చూడండి, హౌస్ నెంబర్ అనేసి అడుగుతుంది. హౌస్ నెంబరు చాలా నీట్గా మీరైతే ఆ బాక్స్లోనైతే ఇవ్వండి. చాలా సింపుల్గా మనం అనేది ఈ యొక్క యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది చాలా నీట్గా చేసుకోవచ్చును. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క మీట్స్ అనేది ఈ యొక్క యాప్కి సంబంధించి ప్రతి ఒక్కరికి న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే మీకు తెలియదో ఈ వీడియో చూసి చాలా నీట్గా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఓన్ అనేసి మనమైతే ఇవ్వాలి. మనకి లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, ఓన్ సెక్రటరీ అనేసి మనకైతే లాస్ట్లో కనిపిస్తుంది. అక్కడైతే మీరు ఇవ్వండి. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. సెంట్ ఎస్ఎంఎస్ ఓటీపీ అనేసి కనిపిస్తుంది. తర్వాత ఏమో సెంట్ వాట్సాప్ ఓటీపీ అనేసి మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ మీరు వాట్సాప్ ఓటీపీని అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే వీలైనంత తొందరగా మనకైతే ఓటీపీలు అనేది రావడం జరుగుతుంది. మనం ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఓటీపీని పక్కన మనకైతే బాక్స్లో కనిపిస్తుంది ఎంటర్ ఓటీపీ అనేసి. ఎంటర్ ఓటీపీపై క్లిక్ చేసి వెరిఫైపై క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ అనేసి రావడం. ఆంధ్రప్రదేశ్లో ఉపాధి పనులకు వెళ్ళే ప్రతి ఒక్కరు కూడాను యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చాలా చక్కగా మనమైతే చూద్దాం. సో ఫ్రెండ్స్, వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చాలా జాగ్రత్తగా చూడండి. ప్రస్తుతానికైతే ఆంధ్రప్రదేశ్లోని ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన మేట్స్ అనేది యోగేంద్ర రిజిస్ట్రేషన్లు అనేది చాలా నీట్గా చేయడం జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మనకి లింక్ వచ్చి మన ఫీల్డ్ అసిస్టెంట్ గారు కానీ టెక్నికల్ అసిస్టెంట్ గారు కానీ మనకైతే లింక్ ఇవ్వాలి, ఎఫ్ఏ గారు కానీ టీఏ గారు కానీ. సో ఫ్రెండ్స్, మా మనకైతే లింక్ అయితే ఇవ్వడం జరిగింది. లింక్ పై క్లిక్ చేయగానే స్టార్టింగ్ విండో అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మనకొచ్చి స్టార్టింగ్లో పేరు అడుగుతుంది. తప్పులు లేకుండా ఎవరికైతే యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది చేస్తున్నారో వారి యొక్క పేరు అనేది నేమ్ అని కనిపిస్తున్న ఆ బ్లాక్లోనైతే నీట్గా ఇవ్వండి. సో ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరికి కూడాను చాలా చక్కగా వీడియో అనేది అర్థమవుతుంది. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మొబైల్ నెంబరు. మొబైల్ నెంబర్ అనేది ఖచ్చితంగా తప్పులు లేకుండా చాలా నీట్గా ఇవ్వాలి. ఎందుకంటే మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ మనం బేస్ చేసుకొని ఈ యొక్క యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ చేసుకోవాలి. సో ఫ్రెండ్స్, చాలా నీట్గా మొబైల్ నెంబర్ అనేది ఇవ్వండి. నెక్స్ట్ వచ్చి మనకి ఆధార్ నెంబర్ అడుగుతుంది. పన్నెండు అంకెల ఆధార్ నెంబర్ అనేది ఇవ్వండి.
నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే మనకి జెండర్ అడుగుతుంది, మేల్ ఫీమేల్ అదర్స్ అనేసి అడుగుతుంది. మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేల్ అక్కడ ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే డేట్ ఆఫ్ బర్త్ అడుగుతుంది. మీ యొక్క ఆధార్ కార్డులోని పుట్టిన తేదీ అనేది ఉండడం జరుగుతుంది. కావున ఆ పుట్టిన తేదీని అలాగా ఆ బాక్స్లో డేట్ ఆఫ్ బర్త్ ఆ బాక్స్లోనైతే మీరు చాలా నీట్గా ఇవ్వండి. ప్రతి ఒక్కరు కూడాను చాలా నీట్గా చక్కగా మీరైతే చూడండి. వీడియో అర్థం కాకపోతే కంపల్సరిగా మరొకసారి చూడండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే జిల్లా అడుగుతుంది. మీ యొక్క జిల్లాను అనేది అక్కడ ఇవ్వండి. సో ఫ్రెండ్స్, నేనైతే ఇక్కడ మీకు ఇవ్వడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించి డబ్బుల గురించి ప్రతి ఒక్క పేమెంట్ అనేది ఇలా నీట్గా వీడియోస్ రూపంలో మీకైతే అందించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇలా ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన బిల్లుల గురించి చాలా క్లియర్గా చక్కగా మీరు అనేది తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన కనిపించే బెల్ సింబల్ క్లిక్ చేసి ఆల్లో యాక్టివేట్ చేసుకోండి. నేను పంపించే ఉపాధి హామీ పని పథకానికి సంబంధించిన డబ్బులకు సంబంధించిన వీడియోలు అనేది వెంటనే మీ మొబైల్కి అయితే రావడం జరుగుతుంది. మిస్ కాకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం చూసుకున్నట్టయితే జిల్లా ఇక్కడ వచ్చి మనకి రూరలా అర్బనా అనేసి అడుగుతుంది. మీరు అర్బన్ అంటే అర్బన్ ఇవ్వండి, రూరల్ అయితే రూరల్ అనేసి అక్కడైతే మీరు ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే అక్కడ మండలం అడుగుతుంది. మీ యొక్క మండలం అనేది చాలా నీట్గా అక్కడైతే మీరు ఇవ్వండి. నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే విలేజ్ అడుగుతుంది. విలేజ్ అనేది కంపల్సరీగా అక్కడ ఇవ్వండి, మీ యొక్క విలేజ్ అనేది. సో ఫ్రెండ్స్, విలేజ్ ఇచ్చిన తర్వాత మనకి నెక్స్ట్ చూసుకున్నట్టయితే మన ఇంటి నెంబర్ అనేది అడుగుతుంది. మీ యొక్క ఇంటి నెంబర్ అనేది చాలా నీట్గా అక్కడ చూడండి, హౌస్ నెంబర్ అనేసి అడుగుతుంది. హౌస్ నెంబరు చాలా నీట్గా మీరైతే ఆ బాక్స్లోనైతే ఇవ్వండి. చాలా సింపుల్గా మనం అనేది ఈ యొక్క యోగేంద్ర రిజిస్ట్రేషన్ అనేది చాలా నీట్గా చేసుకోవచ్చును. ఈ మధ్యకాలంలో ప్రతి ఒక్క మీట్స్ అనేది ఈ యొక్క యాప్కి సంబంధించి ప్రతి ఒక్కరికి న్యూ రిజిస్ట్రేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరికైతే మీకు తెలియదో ఈ వీడియో చూసి చాలా నీట్గా మీరైతే తెలుసుకోండి. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ మనం చూసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, ఓన్ అనేసి మనమైతే ఇవ్వాలి. మనకి లాస్ట్లో కనిపిస్తుంది చూడండి, ఓన్ సెక్రటరీ అనేసి మనకైతే లాస్ట్లో కనిపిస్తుంది. అక్కడైతే మీరు ఇవ్వండి. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ అయితే మనకి కనిపిస్తున్నాయి. సెంట్ ఎస్ఎంఎస్ ఓటీపీ అనేసి కనిపిస్తుంది. తర్వాత ఏమో సెంట్ వాట్సాప్ ఓటీపీ అనేసి మనకైతే కనిపిస్తుంది. ఇక్కడ మీరు వాట్సాప్ ఓటీపీని అనేది సెలెక్ట్ చేసుకోండి. ఎందుకంటే వీలైనంత తొందరగా మనకైతే ఓటీపీలు అనేది రావడం జరుగుతుంది. మనం ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. అక్కడ వచ్చిన ఓటీపీని పక్కన మనకైతే బాక్స్లో కనిపిస్తుంది ఎంటర్ ఓటీపీ అనేసి. ఎంటర్ ఓటీపీపై క్లిక్ చేసి వెరిఫైపై క్లిక్ చేయండి. సక్సెస్ఫుల్ రిజిస్ట్రేషన్ అనేసి రావడం.